S23 న్యూస్కి స్వాగతం. బొంతపల్లి పారిశ్రామికవాడలో రోడ్లు అధ్వానం, దార్గుల గ్రామానికి వెళ్లే ప్రజలు అవస్థలు. సంగారెడ్డి జిల్లా గుమ్మడిదల మండలం బొంతపల్లి పారిశ్రామికవాడలో మెయిన్ రోడ్ పెట్రోల్ బంక్ నుండి దారుగుల గ్రామానికి వెళ్లే రోడ్డు హెటిరో ఎంఎస్ఎన్ హానార్ పరిశ్రమల వచ్చిపోయే భారీ వాహనాల కారణంగా పూర్తిగా అధ్వానంగా మారింది. గ్రామ ప్రజలు రాకపోకలకు ఇబ్బందిగా అనేక ఇబ్బందులు ఎదుర్కొంటున్నారు గ్రామ ప్రజలు వాపోతున్నారు. ఈ సందర్భంగా మర్రెడ్డి కిరణ్ రెడ్డి మాట్లాడుతూ హెటిరో హానార్ ఎంఎస్ఎన్ పరిశ్రమలకు వచ్చిపోయే భారీ వాహనాల వల్ల పూర్తిగా రోడ్డు పాడైందని, రాత్రి వేళల్లో ఇక్కడ చాలామంది పడి ప్రస్తుతం చికిత్స పొందుతున్నారని, తక్షణమే ఈ రోడ్డు పాడవడానికి కారణమైన పరిశ్రమలు రోడ్డు మరమ్మతులు చేయించాలని కోరారు. ఈ విషయాన్ని హెటిరో యాజమాన్యం దృష్టికి తీసుకెళ్లగా తక్షణమే వారు సానుకూలంగా చేయిస్తామని చెప్పడం జరిగింది.
మాకు ఈ రోడ్డుతోని ఈ కంపెనీల భారీ వాహనాలు తిరగడంతో ఈ రోడ్డు అంతా ఖరాబ్ అవుతుంది. ఈ రోడ్డు కంపెనీ వాళ్ళు వేసింది కూడా కాదు, డిఆర్డిఓ వాళ్ళు వేసిన రోడ్డు. దీన్ని మొత్తం శిథిలం చేస్తున్నారు వీళ్ళు. దీన్ని అందరూ కలిసి కరెక్ట్గా రిపేర్ చేపిస్తే పర్వాలేదు, లేకుంటే మేము రస్తారోకో చేసి బండ్లను ఆపుతామని వినవి చేస్తున్నాము. ఇంకా ఈ రోడ్డు ఎంత తొందరగా మంచిగా చేస్తే అంత మంచిది. పోయే వాళ్ళు బైక్లో కింద పడుతున్నారు ఈ రోడ్డు బాగలేక. వాహనాల వలన మాకు ఈ రోడ్ అంతా శిథిలమైంది కాబట్టి మీరు చేపిస్తారా, మేము లేకుంటే రస్తారోకో చేసి దీన్ని రిపేర్ చేయించాలనా అనే ఈ దృక్పథంతో చెప్తున్నాం మీకు. లేదంటే మేము ధర్నా చేసి హెటిరో గేట్కి వచ్చే వెహికల్స్ని కానీ అన్నారకు వచ్చే వెహికల్స్ కానీ మొత్తం బంద్ పెడతాము. మా దారులో పోవడానికి మాకు ప్రధాన రహదారి ఇదే కాబట్టి బైక్లో కింద పడుతున్నారు, ఆ బైక్లో కార్లు ఈ సస్పెన్షన్స్ పోతున్నాయి. తొందరగా అతి త్వరలో చేస్తారా, లేకుంటే మేము కలెక్టర్ దృష్టికి తీసుకెళ్ళాలన్నా ఏదో ఒకటి మాకు తొందరగా నిర్ణయం తీసుకోగలని మేము అడుగుతున్నాం మిమ్మల్ని.
రైట్.
ఈ హెటిరో కంపెనీ వాళ్ళు మా దారుగుల వాళ్ళని ఎంత ఇబ్బంది పెడుతున్నారో చూడండి. రోజు ఇదే పరిస్థితి మాది. ఈ గుంతల్లోంచి పోవటం రావటం ఎంత నరకం కనబడుతుంది. కనీసం అక్కడ వాటర్ది అన్లోడింగ్ పాయింట్ పెట్టింది, అది పబ్లిక్ రోడ్లోనే పెట్టింది. ఎంత దారుణమో చూడండి. మరి రోజు రావటం పోవటం ఈ నరకయాతన. కనీసం మాకంటే ఇబ్బంది ఉన్నది, కానీ కనీసం వాళ్ళ కార్లు వాళ్ళ బండ్లు తిరుగుతున్నాయి, వాళ్ళకన్నా ఇంత ఇంగిత జ్ఞానం కూడా లేకుండా అవుతున్నది. మా బతుకులు ఎంత ఇబ్బంది ప్రతి సంవత్సరం. మళ్ళీ పొద్దున్నే ఏం యాక్సిడెంట్లు అవుతాయో ఏందో అని ఎవరైనా లేడీస్ బైక్ నడపాలన్నా ఇబ్బంది పడాల్సి వస్తుంది. మేమైతే నైట్లలో తిరగాలన్నా చాలా కష్టం ఉన్నది మాకు ఇక్కడ.
మళ్ళీ పొల్యూషన్ ఇదంతా ఇంకా అది ఇంకా అంటే సెకండరీ, కానీ మరీ రోడ్లు అయితే మరీ అధ్వానంగా ఉన్నది. ఎవరు కంప్లైంట్ చేసినా ఏది చేసినా మేము ఇది చాలా కష్టంగా ఉన్నది. కొద్దిగా గవర్నమెంట్ కానీ ఎవరైనా కానీ కొద్దిగా మమ్మల్ని ఆదుకుంటారని మీకు విన్నపం చేసుకుంటాం.